నమస్తే అన్నా, మీ పేరు?
నమస్తే. దివాకర్.
ఏం పని చేస్తారు?
నేను తాపీ మేస్త్రిని.
అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, ఎలా ఉంది చంద్రబాబు గారి యొక్క పరిపాలన?
ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుగుతాం మా తాపీ పని వారికి ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే ఇదివరకు మేము ఇసుక లేక చాలా ఇబ్బందులు పడి ఉన్నాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇసుక చాలా చౌకగా దొరుకుతూ మా తాపీ పని వాళ్ళందరికీ పని ఉంటుంది.
అన్న, గతంలో ఇసుక లేకపోవడం వల్ల ఎంతమంది నష్టపోయేవారు అన్న ఒక ఇసుక వల్ల?
సుమారు మా తాపీ పని నిమిత్తం మేము చేస్తే కానీ 60 రకాల వాళ్ళు ఒక భవన నిర్మించడానికి 60 రకాల వాళ్ళు కష్టపడాలి. దానిలో భాగంగా ఇసుక ఉంటేనే భవనాలు పూర్తవుతాయి. అలాంటి భవనాలు పూర్తి చేయకుండా ఇసుకలు లేక చాలా ఇబ్బంది పడేటోళ్ళం. మాతో పాటు 60 రకాల పని వాళ్ళందరూ పనులు లేక చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ఆ బాధ లేకుండా 60 రకాల పనులు చేసుకుంటూ హ్యాపీగా బతుకుతున్నారు.
అన్న, ప్రస్తుతం మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత ఇసుక అంటున్నారు, మరి ఉచితంగా అందుతుందా అన్న మరి ఇసుక?
అందుతుందిగా. ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ తరపున వాళ్ళ ఆధార్ కార్డు తీసుకువెళ్ళి ఉచితంగా ఇసుక తీసుకోవచ్చు, వాళ్ళే తెచ్చుకోవచ్చు. కానీ అక్కడి నుంచి కిరాయిలు అయ్యి మనం పెట్టుకోవాలి.
అన్న, ఇప్పుడు మరి మీ యొక్క జీవనాధారం అంతా కూడా బాగానే ఉందన్న?
చాలా బాగుంటుంది మా జీవనాధారం.
అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, కూటమిలో భాగంగా పథకాలు అమలు చేస్తున్నారు కదా, మరి ఆ యొక్క పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయన్న? మరి
చాలా బాగా అందుతున్నాయి. మాకు మా డివిజన్లో అంటే మాకు ఏలూరు కార్పొరేషన్ మాది. మా డివిజన్ల వారులుగా మా ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారి ఆదేశాల ప్రకారం ఆ డివిజన్లో ఉన్న మా తెలుగుదేశం పార్టీ పెద్దలు అందరూ ప్రతి పథకాన్ని ఇంటికి తీసుకొచ్చి మాకు తెలియజేసి, అలాగే వాట్సాప్ల ద్వారానే కానీ సోషల్ మీడియా ద్వారానే కానీ తెలుగుదేశం పార్టీ పెద్దలు పార్టీ వాళ్ళందరూ చాలా ఇదిగా ప్రతి గడపకి తిరిగి మాకు పథకాల గురించి వివరించి మరీ చెప్తున్నారు.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టారు కదన్న, ఎలా ఉంది అసలు ఆ యొక్క వాట్సాప్ గవర్నెన్స్?
అది చాలా బాగుంది. చదువు రాని వాడికైనా సరే ఈ రోజుల్లో ఫోన్ ఉండడం చాలా సులభతరం అయిపోయింది. దాంట్లో వాళ్ళు ఏ సమస్య గురించి కావాలన్నా సరే వాళ్ళ ఇంట్లో చదువుకునే ఆ మనవడో ఎవరినో పెట్టి ఆ వాట్సాప్ గవర్నెన్స్లో పెట్టుకుని చక్కగా అన్నీ తెలుసుకుంటున్నారు. అది మటుకి సూపర్. చంద్రబాబు నాయుడు గారికి అది హ్యాట్సాప్ చెప్పాల్సిందే.
అన్న, ఇప్పుడు ఆరోగ్యశ్రీ బీమా 25 లక్షల రూపాయలు పెంచారు, ఎలా అనిపించింది అసలు ఆ యొక్క పథకం 25 లక్షల రూపాయలు పెంపు అంతే?
అవును, నిన్న మేము అందరం సెంటర్లో తాపి పని చేసేవాళ్ళం. సెంటర్లో పొద్దున్నే 8ంటికి అందరం నుంచుంటాం. అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మేము అందరం రోజు ఈ కూటమి ప్రభుత్వం గురించి ఇదివరకు పనుల గురించి లేక మాట్లాడుకున్న వాళ్ళం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి వాళ్ళు ఆ పథకం పెడుతున్నారు, అంత బాగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు అంత బాగా చేస్తున్నారు. మా ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు ఇంకా బాగా చేస్తున్నారు. మాకు చాలా అండగా ఉంటున్నారు. అలాగే ఈ 25 లక్షల పథకం ప్రవేశపెట్టి కుటుంబానికి చాలా మంచి పని చేశారు.
అని ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి జరగట్లేదు, అప్పుల పాలైపోయింది ఆంధ్ర రాష్ట్రం, దోచుకుంటుంది కూటమి ప్రభుత్వం అని వ్యాఖ్యలు వస్తున్నాయి.
ఎవరంటున్నారండి?
వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తారు.
వైసీపీ వాళ్ళు దోచుకుంటున్నారు. ఎవరు దోచుకున్నారో, ఎవరు ఇది చేశారో, ఎవరు భయపెట్టారో, ఇప్పుడు ప్రతి సగటు మనిషి హ్యాపీగా రోడ్ల మీద తిరుగుతున్నాడంటే ఏ భయం లేకుండా అది కూటమి ప్రభుత్వం వల్లే. ఆ గత ప్రభుత్వంలో ఏ మనిషి స్వేచ్ఛగా తిరగలేడు, స్వేచ్ఛగా మాట్లాడలేదు, చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటిది ఒక ప్రభుత్వాన్ని మంచిగా చేసే ప్రభుత్వాన్ని దోచుకుంటాం అంటాం అది సరైన పద్ధతి కాదనుకుంటున్నా నేను. పద్ధతి కాదు కూడా.
ఋషికొండ పేరుతో బాబు గారు మరియు కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అంటున్నారు.
అసలు ఋషికొండ అది కట్టింది ఎవరు, దోచుకుంది ఎవరు, అసలు ఆ ప్యాలెస్లు కట్టుకున్నది ఎవరు అక్కడ? ఒక మేడం గారికి ప్యాలెస్ని ఎదురుగా పొద్దున్నే మార్నింగ్ వ్యూ చూపించడానికి 450 కోట్లు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టింది ఎవరు? ఎవరు దోచుకున్నారండి? ఇది ప్రజలకు అర్థం కాదా? అందరికీ తెలుసు ఎవరు దోచుకున్నారో ఆ ప్యాలెస్ చెప్పి. మేము 2016లో మేము ఋషికొండ బీచ్కి వెళ్ళినప్పుడు అసలు అక్కడ ఫోటో ఇప్పుడు కూడా మా ఇంట్లో ఉంటుంది. ఎంత బాగుండేది అక్కడ. అలాంటి ఋషికొండ ప్యాలెస్ని ఎంత ఇది చేశారు, మొత్తం కొండనంతా దోసేశారు. దోచుకుంది ఎవరండి? గత ప్రభుత్వం లెవెన్ మోహన్ రెడ్డి గారు. మీకు అందరికీ తెలుసు కాబట్టి.
అని ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి, పంచాయతీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలా ఉంది ఆ యొక్క విధానం, ఎలా ఉంది ఆ యొక్క పంచాయతీ రాజ్ శాఖ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారిది, మరి ఎలా ఉండబోతుంది అనేది మీ ఉద్దేశం ఏంటన్నా?
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లకి 21 సీట్లు 100% ఎలా కొట్టారో అలాగే ఇప్పుడు కూడా ఆయన శాఖనే అలాగే కూటమి ప్రభుత్వం 100% సాధిస్తుందని మా గట్టి నమ్మకం.
అన్న ప్రస్తుతం పులివెందుల్లో కూటమి గెలిచింది, అసలు ఆ యొక్క అందులో రిగ్గింగ్ జరిగింది అంటున్నారు, కూటమి గెలుస్తూ అనేది ఎలా ఉంది అసలు అక్కడ?
30 సంవత్సరాల నుంచి ఎలక్షన్ లేని పులివెందుల ఎలక్షన్లో టీడీపీ ఈ రోజున విజయకేతనం ఎగిరేసిందంటే అది ఎవరి పతనానికి నాందో అందరికీ తెలుసు. అక్కడ ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే పులివెందుల్లో జగన్కి పులిని తీసి పక్కన పెట్టేశారు.
అంటే రిగ్గింగ్ జరిగింది అంటున్నారు.
రిగ్గింగ్ ఏం జరగలేదు అక్కడ. అక్కడ రిగ్గింగ్ జరగలేదు. ప్రతి వాడు వెళ్ళి ఓటు వేసుకుని మేము 30 సంవత్సరాలకు ఓటేసామని చాలా ఆనందపడ్డారు. అది దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి రిగ్గింగ్ జరిగిందని చెప్పి వైసీపీ నాయకులు ఏదో చెప్పుకుంటున్నారు. అంతకు మించి ఏదీ లేదు అక్కడ.
ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఏవైతే గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయో అవి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి కూటమి ప్రభుత్వం హయాంలో వెళ్తున్నాయి అన్న వ్యాఖ్యలు వస్తున్నాయి.
అస్సలు మా లోకేష్ బాబు అలాగా దేనికి ఒప్పుకోడు. అలాగా ప్రైవేటు పరం చేస్తానికి అసలు మా లోకేష్ బాబుకి విద్యాశాఖ మంత్రిత్వమే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిల్లలందరూ చేసుకున్న అదృష్టం. చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో సరైన నిర్ణయం తీసుకున్నారని మేము అందరం అనుకుంటున్నాం. ఎందుకంటే స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, గవర్నమెంట్కి సంబంధించింది ఏదైనా సరే సన్నబియ్యం పెట్టి అన్నీ చేస్తున్నారు ఆయన. మీకు ఎటువంటి ఇది లేదు, అవన్నీ అపోహలు నమ్మద్దు ఎవరు కూడా. లోకేష్ బాబు ఉన్నంత వరకు మనకి గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేట్ తరం చేయడం అది చేయరు ఆయన అని మా గట్టి నమ్మకం కూడా. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ నిర్ణయానికి ఒప్పుకోరు. ఇదంతా బోగస్ మాటలే.
అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే నాడు నేడు అని పాఠశాలలు అభివృద్ధి చెందాయి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాలలో ఎటువంటి అభివృద్ధి లేదు అని అంటున్నారు.
అవునండి, నాడు నేడు పనులు చేశారు. ఏం చేశారు? నాసిరకం పనులు చేశారు. స్కూల్స్, చాలా స్కూల్స్ సగంలో ఆగిపోయినాయి ఉన్నాయి. లోకేష్ బాబు వచ్చిన తర్వాత ఆ స్కూల్స్ అన్నిటినీ మళ్ళీ కంటిన్యూ చేశారు వర్కులు. నాసిరకం చేసిన పనులన్నీ పడగొట్టించి మళ్ళీ కరెక్ట్గా కాంట్రాక్టర్లకి కరెక్ట్గా ఇచ్చి అన్నీ చేశారు. అసలు ఇదివరకు నాడు నేడు పనులు కాంట్రాక్టర్లు ఎవరండి? కాంట్రాక్టర్లు ఎవరు చేశారు? అవన్నీ బోగస్ కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు దెబ్బడానికి చేసి నాడు నేడు పనులు అన్నీ పక్కదారి మళ్ళించేశారు.